Garuda Express, an international courier service.
వీడి దుంపదగ వీడేం చేశాడు తెలుసా? ఆకాశంలో విమానం పోతూ ఉంటే నిద్రొచ్చింది మనోడికి. అంతే, వెంటనే పక్కనే ఉన్న కో పైలట్కి విమానం నడపమని చెప్పి ఎంచక్కా ముసుగుదని పడుకున్నాడు. ఎంతసేపు అంటున్నాడో తెలుసా? ఏకంగా రెండు గంటలు నిద్రపోయాడు. బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాల్సిన ఈ విమాన pilot ప్రయాణికుల రక్షణ గాలి కుదిలేశాడు. తన బాధ్యతల్ని ఓ జూనియర్కి అప్పగించి రెండు గంటల పాటు విమానంలో దుప్పటి కప్పుకొని ముసుగుదని పడుకున్నాడు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఏప్రిల్ ఇరవై ఆరున ఇస్లామాబాద్ నుంచి లండన్కు వెళ్లాల్సిన పీకే సెవెన్ ఎయిట్ ఫైవ్ విమానంలో ఈ ఘటన జరిగింది. విమానంలో రెండున్నర గంటల పాటు కునుకు తీసి ప్రయాణికుల ప్రాణాల్ని ముప్పులో పెట్టిన పైలట్ను ఆ దేశ అంతర్జాతీయ వైమానిక సంస్థ pia విధుల నుంచి తొలగించేసింది. ఏప్రిల్ ఇరవై ఆరున ఇస్లామాబాద్ నుంచి లండన్ వెళ్తున్న విమానంలో ఈ ఘటన జరిగినట్లు పత్రికలు కథనాలు ప్రచురించాయి. మూడు వందల మందికి పైగా ప్రయాణికులున్న పీకే సెవెన్ ఎయిట్ ఫైవ్ గగనతలంలో ఉన్న సమయంలో విధులు నిర్వర్తించాల్సిందిపై కెప్టెన్ అమీర్ అఖ్తర్ హష్మీ రెండున్నర గంటల పాటు విలాస శ్రేణి అంటే బిజినెస్ క్లాసులో నిద్రపోయాడని పేర్కొన్నాయి. ప్రయాణ సందర్భంగా ఓ సహాయ పైలట్కు హష్మీ శిక్షణ ఇవ్వాల్సి ఉంది. అయితే మొత్తం విమానాన్నే సహాయకుడి చేతుల్లో పెట్టి హష్మీ కునుకు తీశాడు. అంతేకాదు, సదరు pilot గారు పైలట్ల సంఘానికి మాజీ అధ్యక్షుడు కావడంతో మొదట pia చర్యలు తీసుకునేందుకు వెనుకాడింది. చివరకు ఒత్తిడి పెరగడంతో హష్మిని విధుల నుంచి తొలగిస్తున్నట్లు ప్రకటించింది. అదృష్టం బాగుంది, మూడు వందల మంది ప్రయాణికులు బతికిపోయారు. అందులో మీరు నేను ఉంటే అంత టెన్షన్ తట్టుకోగలమా? మీ సంగతేమో కానీ రాజా, నేనైతే మళ్ళీ చస్తే విమానం ఎక్కడు. దేవుడా, అది పరిస్థితి.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.